చార్వాకులు జారులా? సుఖదుఖ మిశ్రమమైన మానవ జీవితంలో దుఃఖాన్ని వెనక్కి నెట్టి సుఖాన్ని నీతియుక్తంగా అనుభవించాలి అని చార్వాకులు నాటి సామాన్య ప్రజానీకానికి బోధించి ఆశా సందేశాన్ని వినిపించారు. నీతివంతంగా జీవిత సుఖాన్ని అనుభవించడమే పరమ పురుషార్థమని, మానవ జీవిత ప్రధాన లక్ష్యమని వారు బోధించారు. వాస్తవం ఇది కాగా, బ్రతుకు వట్టను సుఖముగా బ్రతుకు వలయు, బదులు చేసియు నేయి ద్రావంగ వలయు, అప్పు చేసి పప్పుకూడు తినాలి అని వారు జనానికి బోధించారని వైదిక పండితమునులు వారి సిద్ధాంతానికి వక్రభాష్యం చెప్పారు. భోజనం దేహి రాజేంద్ర ఘృతం సూపం సమన్వితం అంటూ వంది మాగదుల్లా స్తోత్రపాఠాలు చదివి పొట్టలు నింపుకున్న వీరు చార్వాకులు అప్పు చేసి పప్పుకూడు తిన్నామని బోధించారని ప్రచారం చేయటం కన్నా హాస్యాస్పదమైన విషయం మరొకటి ఉంటుందా? పిబఖాదచ జాత శోభనే యదతీతం వరగ్రాత్రి తన్నతే నహి వీరు గతం నివర్తతే సముదయమాత్రామిదం కళేబరం. సుందరి, తాగదగినది తాగదగనది అనే విచక్షత లేకుండా మద్యాన్ని సేవించు. తినదగినది తినదగనది అనే విచక్షణ లేకుండా మాంసాన్ని తిను. నీ యవ్వనం సఫలం గావించుకో, పోయిన యవ్వనం తిరిగి రాదు అని చార్వాకులు బోధించారని హరిభద్రసూరి రాశాడు. చక్కని చుక్కలాంటి పిల్లని పక్కలో పెట్టుకు ఊరకుక్కలా అనుభవించమని, నీతి నియమాలు, వావి వరసలు, పరువు మర్యాదలు విడిచి తిని తాగి పచ్చి వ్యభిచారులా జీవితం గడపమని చార్వాకులు బోధించారని ఈ పురోహిత వర్గ కాలసర్పాలు, వ్యాఖ్యాతల వేషాలు దాల్చిన ఈ పచ్చి అబద్ధీకులు, ఈ స్వయం నియమిత ధర్మరక్షకులు, దోపిడీ వర్గాల గేట్ల దగ్గర అహోరాత్రులు కాపలాగాసే ఈ పుండాకోర్లు రాశారు. చార్వాక భౌతికవాదాల్ని గూర్చి ఈ వ్యాఖ్యాతలు రాయని అబద్ధం లేదు, మేయని అశుద్ధం లేదు, తిట్టని తిట్టు లేదు, కొట్టని దెబ్బ లేదు, పెట్టని హింస లేదు, అంటకట్టని నేరం లేదు. ఈ భ ఈ భక్త్రాగేసులు వీళ్ల గులాములైన పాలక వర్గాల చార్వాకులు ఆరోపించాల్సిన ఆరోపణల్ని వీరే చార్వాకులపై ఆరోపించడం మహాదారుణమైన విడ్డూరం. అంగనాలింగనాల్ని, తాగుబోతుతనాన్ని, విశృంఖల విహారాన్ని చార్వాకులు ప్రచారం చేశారని ఈ పురోహిత వర్గ గురువింద గింజలు రాశారు. అచ్చోసిన ఆంబోతుల్లా మగాళ్ళు, ఏదైనా గేదెల్లా ఆడవాళ్లు పచ్చి వ్యభిచార జీవితం గడపాలని చార్వాకులు నిజంగానే బోధించి ఉంటే వారిని పిచ్చి కుక్కల కింద జనం జమకట్టి కీలుకు కీలు తొలగించి విరగదన్నరా? చార్వాకులు రండతనాన్ని, మిండతనాన్ని, తాయిగండాతనాన్ని, ముండల ముఠాకోరుతనాన్ని నిజంగానే బోధించి ఉంటే వాళ్ళని ఊరకుక్కల కింద ప్రజలు పరిగణించి ఒళ్ళంతా వాయగొట్టి ఊరికి ఉత్తరాన పంపరా? జారా చోర భోగలాల సత్వాన్ని ప్రబోధించి వారిని లక్షోపలక్షల ప్రజలు అనుసరిస్తారా? అశేష సామాన్య ప్రజల హృదయ మందిరాల్లో చార్వాకం చోటు చేసుకున్నప్పుడే ఆ ఉద్యమం మహోగ్రమైన భౌతిక శక్తిగా పరిణమించడానికి అవకాశం ఉంటుంది.
పాలకవర్గాల్ని బహిరంగంగా సవాల్ చేయగల ఛాలెంజింగ్ పొజిషన్లో చార్వాకులున్నప్పుడే వారిని పాలకవర్గాలు దుంపనాశనం చేయడానికి సిద్ధపడతారు. అప్పుడే పాలకవర్గ జోహుకుందారులైన పురోహిత వర్గాలు అత్యంత నీతి బాహ్యమైన ప్రచారం చేసి చార్వాకులపై జుగుప్సాకరమైన నేరాలు ఆరోపించటం జరుగుతుంది.